ఆరోగ్యశ్రీ బకాయిలు పాపం జగన్ రెడ్డిదే అని మంత్రి కొలుసు పార్థసారథి అన్నారు ఆయన ఈ రోజు మీడియాతో మాట్లాడారు గత వైసీపీ ప్రభుత్వంలో ఆరోగ్యశ్రీ బకాయిలు చెల్లించకుండా ఉన్నారు ఎనిమిది లక్షల మందికి ఇచ్చిన ఘనత చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం అని చెప్పేసి మనం చేస్తామని నేను మరి క్రమం తప్పుకోకుండా మరి ఒకటో తారీఖున ఆగస్టు ఒకటో తారీఖున రెండో మాసంలో కూడా ఈ పెన్షన్లు ఈ అరవై నాలుగు లక్షల మందికి అందజేసే కార్యక్రమాన్ని రేపు పెద్ద ఎత్తున ప్రతి గ్రామంలో చేయబోతున్నామని చెప్పేసి మనం చేస్తా ఉన్నాను మరి దీన్ని చాలా క్రమశిక్షణతో పూర్తిగా ఒకే రోజులో అందరికీ కూడా పెన్షన్లు ఇంటి దగ్గరే అందించాలనే లక్ష్యంతో ఈ ప్రభుత్వం పనిచేస్తుందని చెప్పేసి మనం చేస్తూ ఉన్నాను మొన్నటిదాకా గత ప్రభుత్వం చెప్పుకునేది రెండు లక్షల ముప్పై ఐదు వేల మందిని వినియోగించి మేము ఇంటింటికి పెన్షన్లు పంపుతున్నాం చెప్పేసి కానీ కేవలం లక్ష లక్షన్నర కంటే తక్కువ మంది ఉన్న సచివాలయ సిబ్బందిని వినియోగించుకొని కేవలం ఒకే ఒక రోజున తొంభై ఆరు శాతం పెన్షన్లు ఇంటింటికి పంపించిన ఘనత చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం అందని చెప్పేసి మనం మోటివేట్ చేయగలిగిన నాయకత్వం ఉంటే ఈ రాష్ట్రంలోని అధికారులు కానివ్వండి లేదా సిబ్బంది కానివ్వండి వీళ్ళందరూ ఏదైనా సరే చేయగలరు అని నిరూపించిన విషయాన్ని కూడా మీ దృష్టికి తీసుకొస్తామని నేను మరి రేపటి రోజున మరి ప్రతి ఒకే రోజులో పూర్తి చేయాలి ఏదైనా మిగిలి ఉంటే రెండో తారీఖున పూర్తి చేయాలి నూటికి నూరు శాతం అని చెప్పేసి కలెక్టర్ కలెక్టర్గా మన చీఫ్ సెక్రటరీ గారు ఆదేశాలు ఇవ్వడం జరిగిందని చెప్పేసి మనం చేస్తాను అంతేకాకుండా గత నెలలో జరిగిన అక్కడక్కడ కొన్ని జిల్లాల్లో ఏదైతే సంఘటనలు జరిగినాయో ఈ పంపిణీలో కొంత తప్పులు కానివ్వండి లేకపోతే ఆలస్యం కానివ్వండి లేదా కొంత కొంతమంది ఈ డబ్బుల్ని దుర్వినియోగం చేయడం కానివ్వండి ఇటువంటి సంఘటనలు పునరావృతం కాకూడదు అని చెప్పేసి మరి చీఫ్ సెక్రటరీ గారు ప్రభుత్వం చాలా స్పష్టమైన ఆదేశాలు ఇచ్చారు ఒకవేళ అటువంటి పున పునరావృతం అయితే వారి మీద కఠిన చర్యలు కూడా తీసుకుంటామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను మరి రాష్ట్ర ఆర్థిక పరిస్థితి తీవ్ర ఇబ్బందుల్లో ఉన్నా కూడా కేవలం గత ప్రభుత్వ చేతకానితనం మూలంగా ఒక దేశంలోనే వన్ టూ స్థానాల్లో ఉండాల్సిన ఈ రాష్ట్రం అదో ఆర్థికంగా మరి చితికిపోయిన విషయాన్ని ప్రతి ఒక్కరు కూడా ఇటీవల ముఖ్యమంత్రి గారు ఇచ్చిన వైట్ పేపర్ ద్వారా శ్వేతపత్రం ద్వారా కూడా అర్థం చేసుకున్నారు ఇటువంటి పరిస్థితుల్లో కూడా ఇచ్చిన హామీని నిలబెట్టుకోవాలనే లక్ష్యంతో పేదవాళ్ళకి వృద్ధులకి మరి ఫిజికలీ హ్యాండిక్యాప్డ్ పర్సన్స్ ఇబ్బంది పడకూడదని చెప్పేసి రెండు వేల పోయినసారి నాలుగు వేల నలభై ఎనిమిది కోట్లని ఒకటి ఒకటే రోజున పంపిణీ చేశాం మరి రేపటి రోజున నాలుగు వేల లెక్కన అదేవిధంగా పెంచిన హ్యాండిక్యాప్డ్ పెన్షన్స్ ఇవన్నీ కూడా దాదాపు రెండు వేల ఏడు వందల ముప్పై ఏడు పాయింట్ నాలుగు కోట్లని ఒకటే రోజు పంపిణీ చేయబోతున్నామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం మరి అధికారులందరికీ కూడా పోయినసారి కొంత సర్వర్స్ ఇబ్బంది పెట్టినా కూడా మరి సచివాలయం సిబ్బంది కానివ్వండి ప్రభుత్వ అధికారులు కానివ్వండి చాలా కమిట్మెంట్తో ప్రతి ఇంటికి కూడా ఈ పెన్షన్లు తీసుకెళ్లడం జరిగిందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ మరి చంద్రబాబు నాయుడు గారు ఈ రాష్ట్రాన్ని గాడిలో పెట్టడానికి ఎందుకంటే ఒక ఎక్స్పీరియన్స్ లేని వ్యక్తి రాష్ట్ర అభివృద్ధి పట్ల కానీ లేకపోతే ప్రజల ఉపాధి విషయాల్లో కానివ్వండి ఒక విజన్ లేని వ్యక్తి కేవలం స్వార్థంతోనే పనిచేసిన వ్యక్తి పరిపాలనలో ఈ రాష్ట్రం పూర్తిగా అధోగతి పాలైన విషయం రాష్ట్రంలో ప్రతి ఒక్కరు కూడా గుర్తించిన విషయం గత ఎన్నికల ద్వారా మనందరూ కూడా అర్థమైంది మరి ఇటువంటి రాష్ట్రాన్ని గాడిలో పెట్టడానికి అనేక సమస్యలున్నా కూడా మరి ఈరోజు చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం మీద నమ్మకంతో ఇతర రాష్ట్రాల నుంచి పెట్టుబడిదారులందరూ కూడా మన ఆంధ్రప్రదేశ్ వైపు చూస్తున్నారని చెప్పేసి కూడా మనవి చేస్తూ ఉన్నాను మరి ఇటువంటి పరిస్థితుల్లో కేవలం ప్రభుత్వం వచ్చి రెండు నెలలు కూడా కాలేదు కానీ అసెంబ్లీకి రాకోకుండా అసెంబ్లీ నుంచి తప్పించుకొని తను మాట్లాడే మాటకి ఎటువంటి బేసిస్ లేకపోయినా కూడా ఈ ప్రభుత్వం మీద బురద తల్లటానికి ప్రయత్నం చేస్తున్నాడు జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పేసి మనం చేస్తా ఉన్నాను నిజంగా ఈ ప్రభుత్వం తప్పు చేస్తుందని భావించినట్లయితే మీకు దమ్ముంటే మీరు కనుక మేలు చేశారు ఈ రాష్ట్రానికి ఈ రాష్ట్రంలో ఏదైతే ముఖ్యమంత్రి గారు చెబుతున్నారో శ్వేతపత్రాల ద్వారా వాస్తవాలను చెబుతున్నారో ఆ వాస్తవాల మీద మీకు ఏదైనా అనుమానం ఉంటే ధైర్యంగా అసెంబ్లీకి వచ్చి మీరు ప్రశ్నించండి లేదు ప్రభుత్వం చేస్తుంది తప్పు లేదా ప్రభుత్వం చెప్పింది తప్పు అని చెప్పి చెప్పండి మీ దగ్గర ఏమైనా మేలు చేసిన ఆధారాలు ఉంటే అవి అసెంబ్లీ ద్వారా ప్రజలకు తెలియజేయండి అంతేకాని మీరు అసెంబ్లీని ఎగ్గొట్టి బురదల్లే కార్యక్రమం